సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ప్రధానంగా మనకి ap టెట్కు సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో చాలామంది టెట్ వాయిదా పడుతుంది, సో టెట్ ఇప్పట్లో జరగకపోవచ్చు, సో ఇవన్నీ చాలా అయితే చెప్పారు. మరి అయితే ఇక్కడ టెట్కు సంబంధించి చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ నెల 22 నుంచి కూడా మనకి టెట్ హాల్ టికెట్స్ అనేటివి వెబ్సైట్లో అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. మరి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 20 వరకు జరిగే ఈ పరీక్షలకు మొత్తం 4,27,300 మంది హాజరు కాబోతూ ఉన్నారు. సో ఈ నెల 19 నుంచి కూడా మాక్ టెస్టులు అందుబాటులోకి వస్తాయి. సో అక్టోబర్ 4 తర్వాత నుంచి కూడా ప్రైమరీ కీ అనేది విడుదల చేస్తారు. సో 5వ తేదీ నుంచి అభ్యంతరాలు స్వీకరిస్తారు. అక్టోబర్ 27న ఫైనల్కి, సో నవంబర్ 2వ తేదీన టెట్ ఫలితాలు అయితే ప్రకటించబోతూ ఉన్నారు. సో టెట్కు సంబంధించి ఎవరైతే వాయిదా పడుతుందని ఊహాగానాల్లో ఉన్నారో, సో ఎవరైతే టెట్ వాయిదా కోసం చాలామంది ఎదురు చూస్తూ సరిగ్గా ప్రిపరేషన్ చేయని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇదొక మంచి న్యూస్ అనమాట. ఎందుకంటే టెట్ వాయిదా పడుతుందని చదవకుండా పక్కన పెట్టేసిన వాళ్ళు ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతారు. సో ఎవరైతే సిన్సియర్గా సిలబస్ని ఒక ప్రణాళికబద్ధంగా చదువుకుంటూ వెళ్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా టెట్లో మంచి స్కోర్ సాధించేదానికి అవకాశం ఉంది. సో అదేవిధంగా డిఎస్సి కూడా ఏదైతే ముందుగా షెడ్యూల్ అనుకున్నారో ఆ షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి కూడా జరుగుతుంది. సో చాలామంది చాలా చెప్తూ ఉంటారు. సో అవన్నీ నమ్ముతూ కూర్చున్న వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు ఖచ్చితంగా బాధపడతారు. సో టెట్ అనేది ఖచ్చితంగా జరిగిపోతుంది, డిఎస్సి కూడా షెడ్యూల్ ప్రకారమే జరిగిపోతుంది. సో మీరు ఎక్కడ కూడా భ్రమలో ఉండకుండా సో వాస్తవికంలో ఉండి కొంచెం జాగ్రత్తగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఫోకస్ చేయండి. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా టెట్కు సంబంధించి తాజాగా వచ్చినటువంటి update. Okay, so thank you for watching. So thank you so much.